ఒకప్పుడు యూట్యూబర్ అన్వేష్ naa anveshana వీడియోలంటే ఒక క్రెడిబిలిటీ ఉండేది. కానీ ఈ బెట్టింగ్ యాప్ వ్యవహారంలో నోటికొచ్చినట్టు పేలుతూ సోషల్ మీడియా సెలబ్రిటీలను పర్సనల్ అటాక్ చేస్తూ వాళ్ల గురించి నీచంగా మాట్లాడుతున్నాడు. వాళ్ల తల్లి, చెల్లి, భార్య, పిల్లల గురించి పరమాహాస్యమైన కామెంట్స్ చేస్తున్నాడు అన్వేష్. తానొక్కడే సంపాదించుకొని ఎదగాలి కానీ వేరే వాళ్ళెవరూ కూడా సంపాదించుకోకూడదు, వాళ్ళు పాపులర్ కాకూడదు అన్న చందంగా రోజుకో సోషల్ మీడియా సెలబ్రిటీ గురించి వీడియో చేయడం, వాళ్ళని జైల్లో వేసినట్టుగా ఓ తమ్ము పెట్టడం, అన్ని కోట్ల స్కామ్, ఇన్ని కోట్ల స్కామ్ అంటూ వరుస వీడియోలతో మిలియన్ల వ్యూస్ సంపాదిస్తున్నాడు అన్వేష్. అయితే రీసెంట్ గా పహల్గాం దాడి ఘటనతో బిగ్ బాస్ హోస్ట్ నాగార్జునకి ముడిపెడుతూ అతన్ని కాల్చిపారేయాలి అంటూ నీచమైన వ్యాఖ్యలు చేశాడు అన్వేష్. అంతేకాకుండా సోహెల్, మెహబూబ్లపై మతపరమైన వ్యాఖ్యలు చేస్తూ టెర్రరిస్టుల దాడికి వీళ్లే కారణమన్నట్టుగా మోకాలికి బోడిగుండికి మెలికి పెడుతూ తన మత ఉగ్రవాదాన్ని చూపించాడు అన్వేష్. కాగా పెహల్గాం టెర్రరిస్టు దాడి ఘటనపై స్పందిస్తూ యూట్యూబర్ అన్వేష్ కి కౌంటర్ ఇచ్చాడు బిగ్ బాస్ కంటెస్టెంట్ సోహెల్. టెర్రరిస్టుల దాడిపై భారతీయుడు అనే ప్రతివాడికి కోపముంది. వాళ్ళు దొరికితే చంపేద్దామన్నంత కోపంలో ఉన్నారు. కానీ వాడెవడో అటాక్ చేస్తే యూట్యూబ్లో నా పేరు, మెహబూబ్ పేరు, ఇమ్రాన్ పేర్లు పెట్టి మమ్మల్ని ఉగ్రవాదులు అని అంటున్నాడు. ఒక భారతీయుడు ఇంకో భారతీయుడు గురించి ఇంత దారుణంగా మాట్లాడుతున్నాడు. మధ్యకాలంలో ఎక్కడో జరిగిన దానికి ఇక్కడున్న వాళ్ళని మతం పేరుతో టార్గెట్ చేస్తున్నారు. బెట్టింగ్ యాప్ గురించి నన్ను తిట్టు పడతాను, కానీ దానికి ఉగ్రవాదానికి లింక్ పెట్టి మమ్మల్ని ఉగ్రవాదులు అని అంటున్నారు. ఆ మాట చాలా బాధ కలిగిస్తుంది. కానీ వాడెవడో నన్ను ఉగ్రవాది అన్నంత మాత్రాన నేను ఉగ్రవాదిని కాదు. నేను ఇండియన్ ముస్లిం అని గర్వంగా ఫీల్ అవుతున్నా. నేను భారతీయుడిగా పుట్టినందుకు గర్వపడుతున్నా. ఒక ఇండియన్ అయ్యుండి మరో ఇండియన్పై ఉగ్రవాది ముద్ర వేస్తున్నావు. నీకు యూట్యూబ్ ఛానల్ ఉంది కదా అని చెప్పి ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడుతున్నావు. మనలో మనం కొట్టుకొని చచ్చేట్టుగా చేస్తున్నావు. మతం పేరుతో విద్వేషాలు రెచ్చగొడితే ఏమొస్తుంది? ఏం సాధిస్తావు? టెర్రరిస్టులకు మతం ఉండదు. ఇస్లాంలో నేను పుట్టించిన మనిషిని చంపే హక్కే లేదని ఉంది. ఆ నా కొడుకులు రియల్ ముస్లింలు కాదు. నేను నా తల్లిని పోగొట్టుకుని 5-6 నెలలు అవుతుంది. నాకు టెర్రరిస్ట్ మరక అంటిస్తూ ఆ వైజాగ్ యూట్యూబర్ నన్ను దొంగ కొడుకులు అంటూ వీడియో పెట్టాడు. ఆ వీడియో చూసి చాలా బాధపడ్డాను. వాడికి ఫోన్ చేసి వీడియో డిలీట్ చేయరా అని అడుక్కున్నా. వాడితో గొడవ పడలేదు. వద్దురా అలా అనుకురా అని అడుక్కున్నా. కానీ వాడు డిలీట్ చేయలేదు. ఒక్క మాట కూడా నేను తప్పుగా మాట్లాడలేదు. వాడికి ఏం మెసేజ్ పెట్టానో మీరే చూడండి. మా అమ్మ రీసెంట్గానే చనిపోయింది. మీకు కూడా అమ్మ ఉంది. అమ్మ ఎవరికైనా అమ్మే అని బ్రతిమలాడుకున్నాను. నీ వ్యూస్ కోసం నన్ను ఎంత తిట్టాలనిపిస్తే తిట్టుకో. నా వల్ల నీకు వ్యూస్ వస్తున్నాయంటే నాకు సంతోషమే. నేను తప్పు చేస్తే తిట్టే హక్కు నీకుంది. కానీ నా తల్లిని తిట్టే హక్కు లేదుగా. నా తల్లి ఏం తప్పు చేసింది? అక్కడెక్కడో ఎవడో ఏదో తప్పు చేస్తే దానికి మా అమ్మని తిడితే ఏమొస్తుంది అంటూ ఆవేదన వ్యక్తం చేశాడు సోహెల్.